హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అన్నీ ఎప్పుడు పెంచుతారా అని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా కంపల్సరీగా ఈ నెల అంటే మార్చి 25వ తారీఖు నుంచి పేమెంట్లు అయితే పెంచిన వేయబోతున్నారండి. ఇవైతే రీసెంట్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా ఈ మంత్లోనే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. త్వరలోనే ఎలక్షన్స్ ఉన్నాయి కదండి, దానివల్ల కొంత ఇంప్లిమెంటేషన్ అయితే అన్నీ కూడా అన్ని పథకాలకు సంబంధించినవి స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ త్వరగా జరిగిపోవాలని 100 డేస్ లోపలే అన్నీ కంప్లీట్ చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ వారైతే చెప్పారు కదండి. చెప్పిన విధంగానే ఆ 100 డేస్ లోపలే అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చూస్తున్నారండి. ఈ సందర్భంగా ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెన్షన్ ఇవి కూడా ఇవ్వాలని చూస్తున్నారు. ఈ నెల మనకి మార్చి 25వ తారీఖు నుంచి జమ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మనకి ఇంతకుముందు ఆసరా పెన్షన్స్ నార్మల్ పెన్షన్ వచ్చేసరికి 2016 ఉండేది. వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి 4016 ఉండేది కదండి. ఇప్పటి నుంచి 4000 మామూలు పెన్షన్స్, మామూలు ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా 4000 చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారండి. మనకి మార్చి నెల పెన్షన్స్ అన్నీ కూడా పెన్షన్ రాబోతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మన వీడియోస్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ మీకు ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకు అందిస్తూనే ఉంటాను. ఇంకా ఈ నెల మాత్రం 11వ తారీఖు, మార్చి 11వ తారీఖు అయితే ఇందిరమ్మ ఇళ్ళకి స్కీమ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు, అఫీషియల్గా లాంచ్ చేయబోతున్నారండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఇంకా అప్లై చేసుకోలేదు, ప్రజాపాలనలో మేము అప్లై చేసుకోలేదు అనుకుని చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారండి. వారందరూ కూడా ఏం టెన్షన్ పడనవసరం లేదు. మీరు సిటీ వాళ్ళైతే కనుక మీరు మున్సిపాలిటీకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, ఇది రెగ్యులర్ ప్రాసెస్ అని చెప్పి ఆర్డర్స్ అయితే కూడా పాస్ చేస్తున్నారండి. ఇది మీరు పల్లెటూరు వారైతే కనుక, అంటే పట్టణ ప్రాంతాల వాళ్ళు కాకుండా గ్రామీణ ప్రాంతాల వాళ్ళైతే కనుక ఎంపీడీఓ ఆఫీసులు అని ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మాత్రమే మీరు ప్రజాపాలన అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా చాలామంది అప్లై చేయలేదనుకుంటానండి. నాకు చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు, మళ్ళీ ఎలా అప్లై చేయాలి మేడం అని చెప్పేసి అని అడుగుతున్నారు. ఏం పర్వాలేదండి, ఇది రెగ్యులర్ ప్రాసెస్. అంటే మీరు ఎప్పుడు అప్లై చేసుకోవాలన్నా ఏ పథకానికి సంబంధించి, అంటే 6 గ్యారెంటీలు ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలన్నా ఇప్పుడైతే ఆ రెగ్యులరైజేషన్ చేశారండి. అంటే ఎప్పుడు కూడా మీరు వెళ్ళి పెట్టుకున్నా కానీ అప్లై చేసుకునే విధంగా కూడా పెడుతున్నారు. ఇప్పుడు రూల్స్ అయితే అలా పెడుతున్నారండి. గవర్నమెంట్ ఆర్డర్స్ అయితే వచ్చేసాయి.
ఈ 6 గ్యారెంటీల్లో మేము ఏదైనా మిస్ అయిపోయాము, మేము పెట్టలేకపోయాము అనుకునే వాళ్ళైతే మాత్రం ఎనీ టైం మీరు మున్సిపల్ ఆఫీస్ కానీ సిటీలో ఉండేవాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. ప్రజాపాలన అప్లికేషన్ వాళ్ళే ఇస్తారు. అక్కడే ఫిల్ చేసి మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడే ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ అప్లికేషన్లు తీసుకుంటూనే ఉంటారండి. ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మనం తెలుసుకున్నాం, మనతో పాటు ఇంకా నలుగురు తెలుసుకోవాలి కాబట్టి దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.